హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చాలా రోజుల తర్వాత అయితే మనీ ప్లాంట్ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది మనీ ప్లాంట్ వీడియో పెట్టక. ఇటు పక్క చూడండి ఫ్రెండ్స్, మనీ ప్లాంట్ అయితే ఒక బాటిల్లో పెంచాను, బాగానే ఉంది మనీ ప్లాంట్. ఇంకా గుమ్మానికి అయితే ఒక వైర్ కట్టాను ఫ్రెండ్స్, ఇలా పాకుతుంది కదా చూడండి ఎలా ఉందో, గుబురు గుబురుగా గుమ్మానికి అందంగా ఉంది ఫ్రెండ్స్ మనీ ప్లాంట్. నాకు మనీ ప్లాంట్ అంటే చాలా ఇష్టం. చూడండి ఒక పక్క పెద్ద పెద్ద ఆకులు, చిన్న చిన్న ఆకులు. చూడండి మనం ఇలా వారంకోసారి బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందులో కొంచెం కాఫీ పొడి కలిపి వారంకోసారి పోస్తే మనీ ప్లాంట్ ఈ విధంగా గుబురుగా పెరిగిద్ది. చూడండి ఎలా ఉందో మనీ ప్లాంట్. ఇటు పక్క వచ్చి ఒక షెడ్ వేసాను ఫ్రెండ్, రేకుల షెడ్. ఇంకా మామూలుగా మనీ ప్లాంట్ అలా పాకుతుంది కదా అనేసి వైర్ అయితే కట్టాను. ఇలా వైర్ కట్టి ఇలా చూడండి వైర్కి ఎలా పాకుతుంది మనీ ప్లాంట్. మనం వరండాలో, హాల్లో, అలాగే గుమ్మానికి ఈ విధంగా మనం వైర్ కట్టామంటే ఇలా పాకేటప్పుడు అందంగా ఉంటుంది. ఇల్లు అయినా మనీ అదే గుమ్మమైన వరండా హాల్ అయినా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మనీ ప్లాంట్ ఈ విధంగా పెంచుకుంటే. నాకు మనీ ప్లాంట్ చాలా ఇష్టం. అందులో మనీ ప్లాంట్ ఉండటం కూడా చాలా మంచిది ఫ్రెండ్స్ ఇంట్లో. చూడండి ఇంకా ఇటు పక్క వచ్చేసి ఫ్రెండ్స్ నిమ్మ చెట్టు చూడండి ఫ్రెండ్స్. నిమ్మ చెట్టుకి ఒక రెండు మూడు కాయలు అలా కాసాయి ఫ్రెండ్స్ కొన్ని రోజులు. ఇంక ఇప్పుడైతే మళ్ళీ కాయట్లేదు, ఎందుకంటే ఫ్రెండ్స్ చూడండి తలంటు తీగ అయితే పాకుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో చిన్న పిల్లల కాంచి పెద్ద వాళ్ళ వరకు కూడా బాగా జుట్టు ఊడిపోతుంది ఫ్రెండ్స్. అందుకే నేను ఇంకా ఎందుకంటే ఈ నిమ్మ చెట్టుకి తలంటు తీగ పాకుతుంది, అందుకే అలాగే ఉంచాను తీయకుండా. ఎందుకంటే ఈ తలం తలంటు తీగ చెట్టుకి గింజలు ఉంటాయి ఫ్రెండ్స్, అవి తీసి ఎండబెట్టుకొని మనం తలకు పోసుకుంటే జుట్టు అయితే ఊడదు ఫ్రెండ్స్. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ కూడా అలాగే చేసేది. తలంటు తీగ ఉంటే గింజలు మొత్తం తీసేసి ఎండబెట్టి నాకు తలకు పోసేది, అప్పుడు జుట్టు అస్సలు ఊడలే ఫ్రెండ్స్. ఇప్పుడున్న రోజుల్లో అయితే అందరికీ ఊడిపోతుంది, చిన్న పిల్లల కానీ పెద్దవాళ్ళకు కూడా జుట్టు బాగా ఊడిపోతుంది. అందుకే అలా ఉంచాను ఫ్రెండ్స్ నేను తలంటు తీగ చెట్టు. ఇంకా చిక్కుడు తీగ చెట్టు అయితే ఒకటే బతికింది ఫ్రెండ్స్. వర్షాకాలం ఎన్నిసార్లు వేసిందో గింజలు అస్సలు బతకలేదు ఫ్రెండ్స్, ఒకటైతే అలా బతికింది. ఇంకా ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ తలంటు తీగ చెట్టు ఈ విధంగా ఉంటుంది. అందుకే మీకు చూపిస్తున్నా చూడండి. ఇప్పుడున్న రోజుల్లో చాలా మందికి జుట్టు బాగా ఊడిపోతుంది ఫ్రెండ్స్, అందుకే తలంటు తీగ చెట్టు అలాగే ఉంచాను గింజల కోసం. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్. మీకు కూడా తలంటు తీగ గింజల గురించి తెలిస్తే కామెంట్ చేయండి. Bye friends.